అది సీబా అని ఉన్నాడు చూసావు, సీబా యోనాతాను యొక్క దాసుడు. వాడు ఏం చేశాడు? దావీదు అడవుల పాలైన ఇదే సందర్భంలో, అబ్షాలోము సందర్భంలో, ఆ రెండు కాళ్ళు లేదు కదా, గాడిద గంత కట్టరాని వెళ్ళిపోతాను మా నాన్నగారితో పాటు అడవిలోకి అన్నాడు. మెఫీబోషెతు ఎలాగంటే అలాగేనయ్యా అని గాడిద గంతకట్టి ఆడి వెళ్ళిపోయాడు. సహజంగానే దావీదు అడుగుతాడు, ఏట్రా మీ వాడు మీ అయ్యగారు రాలేదే అన్నాడు. ఎవరన్నా అయ్యప్ప రాకపోతే అడిగితే తెగ ఫీల్ అయిపోతారు. అడుగుతాడు మరి, అడగరా? దేవుని స్తోత్రం. రా రాకుండా ఎగ్గొట్టేస్తాక ఫీల్ అవ్వడు, కానీ రాలేదే అని అడిగితే ఫీల్ అయిపోతాడు. ఆడేం రకమో నాకు అర్థం కాదు. సరే ఏడి మెఫీబోషెతు అన్నాడు. ఆడు అంటాడు, అయ్యా మీరు మరి ఇక అడవుల పాలు అయిపోయారు కదా, రాజ్యం కోల్పోయారు కదా, అధికారం పోయింది కదా, కొడుకు చేతిలోకి వచ్చేసింది కదా, ఇంకా మీ వెనకాల ఉపయోగం ఏంటని మీ ఎక్స్పర్ట్లో చేరిపోయాడు, అవతల దాంట్లో చేరిపోయాడు. అంటే దావీదు గుండె పగిలిచ్చి కొడుకులా చేర్చుకున్నానే, రాజకుమారులు ఒకడికే సదాకాలం బల్ల యొద్ద భోజనం చేసి ఏర్పాట్లు చేశానే, ఇంత ఘనపరిస్తే ఎంత ప్రేమిస్తే ఇలా చేస్తాడా, చీ బాబోయ్ అని గుండెంత గాయమైపోయి దుఃఖంతో ఉన్నాడు. అడవులు పాలైపోయిన తర్వాత సుఖముగా తిరిగి రాజ్యమునకు తిరిగి వస్తున్న వేళ రోడ్డు పక్కన నేల మీద కూర్చొని పుష్పగుత్తం పుచ్చుకుని ఎదురు చూస్తున్నాడు. రాజు నాకు స్వాగతం అన్నాడు. చూశాడు, ఎరా నువ్వు రాలేదే ఆ రోజున అన్నాడు. ఆడి మనిషి కనపడ్డా అడిగాడు రాలేదే అని, ఈడి కనపడ్డా అడిగి రాలేదే అని. అప్పుడు అంటాడు, అయ్యా నాకు రెండు కాళ్ళు లేవు, తమరితో పాటు వచ్చేద్దామని బయలుదేరి గాడిది గంత కట్టమంటే ఈ సీబా నన్ను మోసం చేసి పరువు పరుగును వచ్చి లేనిపోని మాటలు మీకు చెప్పే ఉంటాడు అయ్యాడు. కాళ్ళు లేక గతి లేక ఈడు మోసం చేస్తే ఆప్షన్ లేక పడున్నాను, గాడిద ఆడు ఎత్తుకుపోయాడయ్యా అంటే దావీదు ఎంత బాధపడ్డాడు తెలుసా? ఇప్పుడు ఒకవేళ ఈ మెఫీబోషెతు దావీదుతో పాటు అడవిలోకి వెళ్ళిపోయి ఉంటే దావీదుకి ఏమైనా లాభమా? కుంటోడు కదా సార్, పరిగెత్తలేడు కదా. ఎక్కడికి వెళ్ళినా వీడిని కాపాడడానికి దావీదు మోయాలి వీడిని, లేకపోతే ఇద్దరు మనుషులు కేటాయించాలి. దావీదుకి అర్ధ రూపాయి లాభం లేదు, లేకపోయినా నా కొడుకు కదా, నాతో ఉండాలి కదా అని ఆశపడ్డాడు. నా మనిషి కదా, ఆడి కోసం నేను కష్టపడ్డాను, ఆడి కోసం కన్నీరు గార్చాను, నా కొడుకులో కొడుకుగా చేర్చుకుని నా బల్ల మీద కూర్చోబెట్టాను. అలాంటప్పుడు నా శ్రమలో నాతో రాడాడు. వస్తే దావీదుకి లాభం లేకపోగా ఇంకా కష్టమే ఉంది, అయినా ఉండాలని కోరుకున్నాడు. అది కుటుంబమైనా, సంఘమైనా, సేవైనా, ఉద్యమమైనా, నాయకత్వమైనా, నువ్వు కొడుకు అనుకుంటే నువ్వు ఉండాలని కోరుకుంటారు. లాభ నష్టాలు ఎవరికి కావాలి? తండ్రి కొడుకుల మధ్యలో లాభ నష్టాలు అంటే పనికి మాలిన మాట. ఏంటో పనికి మాలిన మాట ఏంటండి? నేను నన్ను కొడుకులా చూసుకున్నాను, నా కష్టకాలంలో నాతో ఉండాలి కదా అని కోరుకున్నాడు అంతే. వెంటనే ఆడు అంటాడు, దండం పెట్టయ్యా, నువ్వు అడవులు పాలైన దినం మొదలుకొని రాజు సుఖముగా రాజు సుఖముగా తిరిగి వచ్చే వరకు నేను గడ్డము కత్తిరించుకోలేదు, కాళ్ళు కడుక్కోలేదు, బట్టలు మార్చుకోలేదు, ఇలాగే ఉన్నానయ్యా అంటే ఆ కుంటో నమాంతం దావీదు కౌగిలించుకొని, పోన్లే అవన్నీ ఎందుకులే, సరే దా తీసుకెళ్తున్నాడు. రాజు రాజ్యమును సంపాదించుకొని తిరిగి వచ్చే రోజు ఒకటి ఉందా లేదా? మాట్లాడలేదు. తిరిగి వచ్చినప్పుడు మనం ఎదుర్కోవాలా వద్దా? ఎదుర్కొన్నప్పుడు నువ్వు నాతో రాలేదే, శోధన కాలములో నిలబడలేదే, పోరాటంలో నిలబడలేదే, పరుగులో లేవే, యుద్ధములో కనపడలేదని అడగడా నిన్ను పట్టుకొని రేపోతుంది దేవుడు. ఏం జవాబు చెప్తావు? నాకు చెప్పినట్టు చెప్తావా? నాతో మాట్లాడితే మాట్లాడతావా? నాకు ముఖం చాటేసినట్టు ముఖం చాటేయగలవా? గ్రూపులో సైలెంట్ అయిపోయినట్టుగా అవ్వగలవా? కుదరదు. ముఖం పట్టుకొని అడుగుతాడు నువ్వెందుకు రాలేదని. జెన్యున్గా ఆన్సర్ చెప్పాల్సిన రోజు ఒకటి వస్తుంది నీకు. ఏం తమాషా నాండిదేమన్నా? ఒక వ్యక్తి కోసమా, ఒక సంస్థ కోసమా, ఒక డబ్బు కోసమా, ఒక పదవి కోసమా? దేశములో మహారక్షణ కొరకు మోకాల మీద ప్రయాసపడుతున్నాం. రాజ్యమును కోల్పోయి అడవులు పాలైపోయినప్పుడు నాతో రాలేదే. వస్తే ఏం సుఖం అయ్యా? సుఖమో కష్టమో నాకన్నా బాధలతో పాటు ఇది ఒక అదన బాధ అనుకుంటారు, మీద వేసుకుంటాను, కానీ నువ్వు నాకు రావాలి కదా నాతో పాటు. ఈరోజు ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను నేను. నీ పరుగు కరెక్ట్గానే ఉందా? నమ్మకమైన పరుగేనా? యథార్థమైన పరుగేనా? కొంతమంది ఏమో బుద్ధి లేని పరుగు, కొంతమేమో కుట్రపూరిత పరుగు, కొంతమంది ఏమో అసలు ఈ మాట చెప్తే దావీదు చచ్చిపోతాడేమో, కుప్పకూలిపోతాడేమో, అడిగి ఏం ఫీలింగ్స్ లేవు, మీ బాబు శత్రువులందరూ పోయినట్టు అడుగుపోయాడు. ఒక వార్త ఎలా చెప్పాలండి? ఎవరిదైనా మరణ వార్త చెప్పాలంటే మనం ఎంత ఆలోచిస్తాం, అంచెలంచెలుగా మెల్లిమెల్లిగా రివీల్ చేస్తాం, వాళ్ళని ధైర్యపరుస్తాం, వాళ్ళని ప్రిపేర్ చేస్తాం. ఒరిస్సా సేవకెళ్ళి చనిపోయిన ఒక దైవజనుడు కుమారుని వార్త దైవజనుడైనటువంటి ఇంకొక వ్యక్తి ఆ దైవజనుడు చెప్పడానికి, అయ్యా దేవుడు పరిశుద్ధులను తీసుకుంటాడయ్యా, అయ్యా మిషనరీ పిల్లలందరూ ఇలాగే చనిపోయారయ్యా, ఫలానా మిషనరీ కొడుకు ఇట్లా చనిపోయాడు, ఫలానా దైవజనుడు కుమార్తె, ఫలానా దైవజనుడు భార్య చనిపోయింది, సేవలు ఇవన్నీ సహజం, అవునయ్యా అవునయ్యా అవునయ్యా, ఇలాగ నలభై ఐదు నిమిషాలు చెప్పి, నిజమేనయ్యా మన కుటుంబంలో జరిగితే కూడా మనం అట్లాగే స్వీకరించాలి, అట్లాగే అంగీకరించాలి, తప్పదు, దేవుని చిత్తం అని చెప్తున్న తర్వాత, అవునయ్యా ఆ చిత్తములను బట్టే బాబుని దేవుడు తీసుకున్నాడయ్యా అని చెప్తే ఒక్క నిమిషమే ఏడ్చాడంట. తేరుకొని సరే అయ్యా దేవుని చిత్తం అని ఆ జ్ఞాపకార్థ కొడుకు నన్ను పిలిచారు. నేను వెళితే నా సమక్షంలో ఆ దైవజనుడు కొడుకుని, ఏమిటి ఇరవై సంవత్సరాల వయసుకు వచ్చిన సేవకు పనికొస్తున్న కొడుకుని అర్ధాంతరంగా కోల్పోతే మిషనరీ ట్రిప్లో ఆ తండ్రి చెప్పిన సాక్ష్యం తెలుసా? నేను కూడా అందరిలాగానే గుండె పగిలి చచ్చుండేవాడిని, కానీ దైవజనులను సిద్ధపరిచిన తీరు వలన నేను తట్టుకోగలిగాను అన్నాడు.
Wow, what a wonderful ministry that was. ఆ సభలో నేను కాదు ఇంకొక వంద మంది చెప్పిన ప్రసంగాల కంటే ఆ రోజున ఆ రోజున వన్ జీరో ఎయిట్లో కూర్చున్న దైవజనులు చెప్పిన మాటలే కాస్ట్లీ. ఈ వేదిక మీద వంద మంది చెప్పిన ప్రసంగాల కంటే అదే కాస్ట్లీ. ఒక తండ్రి గుండె పగలకుండా కొడుకు మరణాన్ని స్వాగతించి జ్ఞాపకార్థ కూడా టైటిల్ ఏంటి తెలుసా? ఘనమైన కృతజ్ఞత అని పెట్టాడు. పిచ్చెక్కిపోయింది నాకు, వాక్యం చెప్పడానికి స్వరం రాలేదు. ఘనమైన కృతజ్ఞత పెడితే ఏం టైటిల్ పెట్టేవాయా బాబు? నా కొడుకును ఒరిస్సా మిషనరీ సేవకు ఒక విత్తనంగా విత్తాను, చూసుకో రాబోయే సంవత్సరంలో పంట అంటున్నాడు. ఆశ్చర్యపోయాను నేను. మా సంఘంలో చెప్పాను, ఆ దైవజనుడి ఆత్మీయ స్థాయి కంటే నాది ఒక మెట్టు తక్కువ అని చెప్పాను సంఘంలో నేను. జఫన్య గారు ఎప్పుడు వస్తే అప్పుడు ఎట్టాడు, ఆయన ఎప్పుడు ఇస్తే అప్పుడు ఆయన అడుగు పెడితే చాలు ఆయన ఆకాశానికి ఎత్తాడు నన్ను. నేను మా సంఘంలోనూ ఆ సభ వేదిక మీద మైకులోనూ చెప్పాను, నేను ఈ దైవజనుడి కంటే ఒక మెట్టు తక్కువే ఉన్నాను. ఇలాంటి దుఃఖమే నాకే జరిగితే, నా ఇంట్లో జరిగితే నేను ఇంత ఇంత స్థితప్రజ్ఞతగా నిలబడి ధైర్యంగా మాట్లాడలేనేమో, భయపడతానేమో, దుఃఖపడతానేమో, ఇతని స్థాయి చాలా ఎక్కువ ఉందని చెప్పాను. అడిగి అసలు ఫీలింగ్స్ లేవు. మీ అబ్బాయి చచ్చిపోయాడు ఎట్ట చెప్తావు, ఎట్ట తీసుకెళ్ళి నువ్వు మొరటోడుతనం కాదు. ఆ భయంకరమైన సమయాన్ని క్యాష్ చేసుకుంటూ ట్రై చేస్తున్నవాడు సీబా అనే మోసపూరితమైన దాసుడు. అంటే రాజు దగ్గర ప్రయోజనం కోసం ఆ అవంశభవంతులేని మెఫీబోషెత్తును బలి చేస్తావా? నీ ప్రయోజనం కోసం వేరొకరి మీద ఇంతలో మాట్లాడేసేస్తావా? నీ పరుగు సీబా పరుగా? నీ పరుగు కూషి పరుగా? నీ పరుగు అబ్షాలోమును చంపుటకై సరదాపడి పరిగెత్తినటువంటి యోవాబు పరుగా? అసలు అబ్షాలోము ఉన్నాడా పోయాడా సోయి లేకుండా పరిగెత్తినటువంటి కంచరగాడిద పరుగా? రెండు రెండు మాటలు. ఆయన చంపితే నీకు పది తులములు వెండిస్తాను, నా నడికే బహుమతి ఇస్తానన్న పరుగెత్తని ఒకడున్నాడు. బహుమతి ఇస్తాను అన్న పరుగెత్తని ఒకడున్నాడు. అదే అహిమయస్సు. నీకేం బహుమతి రాదుగా, ఎందుకంటే నాకు బహుమతి అక్కర్లేదు అయినా పరిగెడతాను అన్నాడు. బహుమతి ఇస్తానన్నా ఒకడు పరిగెత్తడం లేదు, అది దేవుని చిత్తం కాదు కాబట్టి. ఇక్కడ బహుమతి రాదు అని తెలిసినా పరిగెడుతున్నాడు అహిమయస్సు, దేవుని చిత్తమని. నీ పరుగు ఎలాగుంది? ఈ సంవత్సరం నీ పరుగు అర్థవంతంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని. వ్యర్థమైన పరుగు, అర్థం లేని పరుగు, తోలు వాని కేక వినని పరుగు, యజమానుని మోయని పరుగు, కుట్రపూరితమైన పరుగు, అహంభావంతో కూడిన పరుగు, వ్యర్థమైన పరుగు, ఇవన్నీ కట్టిపెట్టి నువ్వు దేవుని కోసం ఒక యోగ్యమైన, నమ్మకమైన, పవిత్రమైన నడిపింపులో ఉన్న మంచి పరుగు పరిగెత్తి బహుమానం పొందాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను.